సొంత నియోజకవర్గమైన కొడంగల్లో గిరిజనుల భూములు లాక్కోవడానికి ఇవాళ అనేక దమనకాండ నిర్వహించి వారిని అనేక విధాలుగా చిత్ర హింసలు పెట్టి జైలు పాలు చేసి వాళ్లకు చేయరాని నష్టం చేస్తుంటే ఇవాళ ఈ ప్రాంత గిరిజనులైన మహబూబాబాద్ ప్రాంతంలో ఎక్కువగా గిరిజనులు నివసిస్తున్నారు. KTR గారిని పిలిచి శాంతియుతంగా ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేద్దామని ప్రయత్నం చేస్తే అనుమతి కోసం అనుమతి కోరితే మీ చేతిలో ఎట్లాగో అధికారం ఉందని వారిని అడ్డుకొని పోలీసులతోని అడ్డు పెట్టుకొని అనుమతిని నిరాకరించి చేయడంతో ఇవాళ ధర్నా కార్యక్రమం అడ్డుకున్నారు. పోలీసులతోని అనేక భయభ్రాంతులకు గురి చేసిండ్రు. కవాతులు నిర్వహించి మీ అధికార పార్టీ నాయకులు KTR వస్తే రాళ్లతో దాడి చేస్తామని అన్నారు. ఆ రాళ్ల దాడి చేసింది మీరు కాదయా, మా మీ కాంగ్రెస్ పార్టీ మీద టీఆర్ఎస్ నాయకులు చేసిండ్రు, టీఆర్ఎస్ కార్యకర్తలు చేసిండ్రు, ఈ ప్రాంత ఉద్యమకారులు చేసిండ్రు, మానుకోట గిరిజనులు చేసిండ్రు, మానుకోట గిరిజన యువకులు చేసిండ్రు. కానీ మీ యొక్క అనుమతి నిరాకరించడంతో ఇవాళ ఈ దేశంలో ఈ ప్రా సమాజంలో న్యాయం ఉంది, చట్టం ఉంది, ప్రజాస్వామ్యం ఉందని తెలియజేయడానికి ఈరోజు గౌరవనీయ హైకోర్టు ఈ నెల ఇరవై ఐదో తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు నిరసన కార్యక్రమం తెలుసుకో తెలియజేసుకోవచ్చని ఇవాళ అనుమతి ఇవ్వడంతో హైకోర్టు వారికి మరి ఆ నిర్ణయాన్ని స్వాగతిస్తూ హైకోర్టు న్యాయస్థానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మొన్న ఇవాళ పది పదిహేను వేలతోనే అయిపోతుంది అనుకునే కార్యక్రమం ఆ రోజు లక్షలాది మంది వచ్చి మరి విజయవంతం చేయడానికి సంసిద్ధులు ఉన్నారు. కాసుకోండి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా కేటీఆర్ని అడ్డుకుంటారు, ఏ విధంగా న్యాయస్థానాన్ని అడ్డుకుంటారు, ఏ విధంగా ప్రజలను అడ్డుకుంటారు, ఉద్యమకారులను అడ్డుకుంటారు, టీఆర్ఎస్ శ్రేణులను అడ్డుకుంటారు. ఇవాళ టీఆర్ఎస్ వాళ్లకు ఉద్యమాలు కొత్త కావు, ఈ ప్రాంత గిరిజనులకు ఉద్యమాలు కొత్త కావు. ఏ విధంగా మీరు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారు, గిరిజనులు ఏ విధంగా హామీలు ఇచ్చిండ్రు, ఏ విధంగా నష్టం చేస్తున్నారు, ఏ విధంగా మోసం చేస్తున్నారు, అన్నీ ఈ ఈ నిరసన కార్యక్రమంలో ఆల్రెడీ అందరికీ తెలుసు. కానీ నిరసన కార్యక్రమంలో విపులంగా వివరిస్తారు. కాసుకోండి, మీరు ఏ విధంగా అడ్డుకుంటారో అడ్డుకోండి. ప్రజలారా, మీరందరూ ఈ నెల ఈ రోజు కావలసిన కార్యక్రమం వాయిదా పడ్డది. ఈ నెల ఇరవై ఐదో తారీఖు మరి సోమవారం పది గంటలకు ఉన్నది. అందరూ ఎర్లీగా చేరుకొని లక్షలాదిగా వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.